హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ మీకు నందివర్ధనం పువ్వొత్తి ఎలా చేయాలో చూపిస్తా అండి. మనకి గౌరీ శంకర్లకి అలా అదే నందీశ్వరుడికి ఈశ్వరుడికి కూడా ఈ విధంగా నందివర్ధనం పువ్వొత్తి చేసి వెలిగించుకోవచ్చండి. మహాశివరాత్రికి కానీ నందీశ్వరుడికి కూడా పూజ చేస్తారు, అభిషేకం చేస్తారు. ఆ విధంగా మనం అభిషేకం చేసినప్పుడు నందీశ్వరుడికి కూడా ఈ విధంగా ఒత్తినైతే చేసి వెలిగించవచ్చండి. అది ఎలాగో మీకు చేసి చూపిస్తాను. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందరూ మనము ఉండాలి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై శ్రీమన్నారాయణ. ఇంకో ఒత్తి చేద్దామండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా పత్తిని అయితే ఒలుచుకుని ఉంచుకుంటాం కదండి. అలా ఒలుచుకున్న పత్తికి ఈ విధంగా కొంచెం పాలతో అద్దుకుంటే మనకి కొంచెం సైడ్లు నూనె పోస్తాయండి, నున్నగా అవుతుంది. ఈ నున్నగా అయినాక ఈ విధంగా మనం మడిచేసుకుని ఒత్తిని రేఖ నంది వర్ధనం రేఖ ఎలా ఉంటుందో ఆ విధంగా మనం తయారు చేసుకోవాలి. పాలతో అద్దుకుంటే మనకి ఎలా కావాలంటే అలా అణుగుతుందండి పత్తి. అది కొంచెం ఆరబెట్టుకోవాలి. కాసేపు ఆరబెట్టుకొని అప్పుడు ఒత్తి చేసుకోవాలి, కలుపుకుని చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ముందు మనం చేసేసుకుని ఆరబెట్టేసుకుని ఇదే విధంగా ఉంచుకున్నానండి. అలా పదకొండు రెక్కలు లేదా తొమ్మిది రెక్కలు అలా ఉంటాయండి. ఈ విధంగా చూడండి, ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా మనం ఒత్తినైతే ఇలాగా సైడ్లంట కూడా నునుపు చేసుకుంటూ పాలతో అద్దుకుంటే మనకి నునుపు వస్తుందండి. ఈ విధంగా మనకి ఎలా కావాలంటే అలా ఒత్తిని మలుచుకోవటం. చూసారా ఫ్రెండ్స్, ఇదే విధంగా రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు నాలుగు నాలుగు ఎనిమిది రెండు పది పదకొండు రెక్కలు చేసుకుందామండి. అలా తొమ్మిది కానీ పదకొండు కానీ చేసుకోవచ్చండి.
తొమ్మిది రేఖలతో చేసి చూపించానండి. ఇప్పుడు పదకొండు రేఖలతో చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం ఒక ముందు ఒక ఐదు పెట్టుకుందామండి. ముందు ఒక ఐదు పెట్టుకుందాం ఇదే విధంగా. చూశారు కదా. ఈ విధంగా ఐదు రెక్కల్ని కూడా కొంచెం ఇలా ముడేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఈ విధంగా ఆరు కూడా పెట్టేసుకుందామండి. ఈ విధంగా ఆరు కూడా పెట్టేసుకుని ఇప్పుడు ముడేసేసుకుందామండి. ఇక్కడ ఈ విధంగా నందీశ్వర ఒత్తి రెడీ అయిపోయింది. నందివర్ధనం ఒత్తి. నందివర్ధనం పువ్వు తెలుసు కదండి, కళ్ళకి చాలా మంచిది. అలా ఈ ఒత్తిని కూడా వెలిగించుకోవచ్చండి. మహాశివరాత్రికి పరమేశ్వరుడికి అభిషేకం చేస్తారు, నందీశ్వరుడికి కూడా అభిషేకం చేస్తారు. ఆ టైంలో నందికి ఈశ్వరునికి కూడా ఈ విధంగా ఈ విధంగా ఒత్తి వెలిగించుకోవచ్చండి.
అలా సోమవారం అయినా సరే ఆ విధంగా ఈ నందివర్ధన పువ్వు ఒత్తి ఈజీగా ఉంటుంది. చాలా ఇష్టము పరమేశ్వరుడికి ఇష్టమైన నందీశ్వరుడు ఒత్తి ఈ విధంగా వెలిగించుకుని నందివర్ధనం పువ్వు ఒత్తి అండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది పదకొండు రెక్కలు, ఇది తొమ్మిది రెక్కలు. మనకి ఎన్ని కావాలంటే అన్ని రెక్కలు చేసుకొని ఈ విధంగా పువ్వులైతే పువ్వు ఒత్తులు అయితే రెడీ చేసుకోవచ్చు. నంది వర్ధనం పువ్వు ఒత్తి చాలా బాగుంది కదండి. మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. అలా నందివర్ధనం పువ్వొత్తులు రెండు వైపులా కూడా చక్కగా వచ్చినాయి. ఈ విధంగా వెలిగించుకొని నందీశ్వరుడికి మన పరమేశ్వరుడి కృపకు పాత్ర అవుదామండి. ఇలా ఓం నమః శివాయ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నన్ను కూడా సపోర్ట్ చేయండి.